Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు పట్టణ ఎస్సీపేటకు సంబంధించిన శ్మశాన వాటికను గొల్లప్రోలు నగర పంచాయతీ అధికారులు డంపింగ్ యార్డ్గా మార్చారని వివిధ దళిత సంఘాల ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా దళిత సంఘాల నాయకులు మాట్లాడుతూ గొల్లప్రోలు పట్టణానికి సంబంధించిన మాల మాదిగలు శ్మశాన వాటికను అధికారులు డంపింగ్ యార్డ్గా మార్చడం విడ్డూరంగా ఉందన్నారు. ఎవరైనా చనిపోతే పూరకడం చాలా కష్టంగా ఉందని ఆరోపించారు. మా సమస్యను పిఠాపురం ఎమ్మెల్యే, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి వెళ్లే విధంగా ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. నిరసనకారులతో స్థానిక తహసీల్దార్, ఎంపీడీఓ, ఎస్ఐ చర్చించారు. తహసీల్దార్ మాట్లాడుతూ దళితులకు సంబంధించిన శ్మశానం సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి డంపింగ్ యార్డును తొలగించడానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. దీంతో నిరసనను విరమించారు.
శ్మశానం కోసం గ్యాదర్ అయిన అందరూ ఎస్సీ కులస్తులు, మాల మాదిగ అందరు కులస్తులకు, మీడియాకు నా నమస్కారాలండి. ఇప్పుడు ఏదైతే గత పన్నెండు పదిహేను సంవత్సరాల నుంచి మీరు డంపింగ్ యార్డ్ సమస్య ఉందని అంటున్నారో, నేను ఈ మధ్యన వచ్చాను ఎంఆర్ఓగా, గత మూడు నాలుగు నెలలైంది. ఈ సమస్య ప- పాతదైనప్పటికీ ఇప్పుడున్న పరిస్థితులన్నీ నేను పై అధికారులు వివరించి మీకు న్యాయం జరిగేలాగా చూస్తానండి.
వాళ్ళు ఇంతకాలంలో అలా ఆగండి.
చెప్పండి.
అలా ఎన్నోసార్లు చెప్పారండి మాకు. ఆగండి అబ్బా.
దృష్టిలోకి తీసుకెళ్తాను.
చాలాసార్లు చెప్పారు అలాగే అధికారులు కోసం.
సాధ్యమైన త్వరలో పరిష్కరించేలా చూస్తాను.
నువ్వు ఎన్నో అక్కడ.
వారు ఏం చెప్పారు?
Okay, right.